హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి జేజేలు అనేటువంటి లెసన్ చూస్తున్నాం. మహారాష్ట్ర గవర్నమెంట్ పూణే. కలిపి రాద్దాము. భారతమాతకు జేజేలు, బాబి పౌరులకు జేజేలు, భారత సేనకు జేజేలు, అమ్మా నాన్నకు జేజేలు. ఈ విధంగా మనము కలిపి రాసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ చిత్రాలను చూద్దాము, పేర్లు చెబుదాము. అక్కడ ఉన్నటువంటి చిత్రాల ఫోటోలు వచ్చేసి గాంధీజీ ఫోటో ఉంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో ఉంది, జవహర్లాల్ నెహ్రూ ఫోటోలు ఉన్నాయి. తర్వాత ఒక పండు బొమ్మని గీసి రంగులు వేయండి. ఇక్కడ వచ్చేసి చెట్ల నుంచి లభించేటువంటి వాటి చిత్రాలను గీద్దాము, రంగులు వేద్దాము. ఇక్కడ వచ్చేసి పండ్లు, కాయలు, తర్వాత వచ్చేసి పువ్వులు, మొగ్గలు. తర్వాత వచ్చేసి ఇక్కడ గాకి గావొత్తు ఉన్నటువంటి పదాలని మనం చూద్దాము. ఉగ్గు, బొగ్గు, దయ, దగ్గు, ముగ్గు. తర్వాత గడిని సరైనటువంటి అక్షరముతో పూరిద్దాము. మొగ్గ, బుగ్గ, బుగ్గ అంటే బెలూను. తర్వాత వచ్చేసి చాకి చావొత్తున్నటువంటి పదాలు వచ్చేసి అచ్చట, ఇచ్చట, ఎచ్చట, ముచ్చట అనేటువంటి పదాలను నేర్చుకున్నాము. గడిని ఉపయోగించి సరైనటువంటి అక్షరంతో పూరిద్దాము. కుచ్చులు, పిచ్చుక. అక్కడ బొమ్మలు కూడా ఇవ్వడం జరిగింది, అంటే చిత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ చిత్రాన్ని ఉపయోగించి మనము రాస్తున్నాము. ఇక్కడ వచ్చేసి బొమ్మలు, బొమ్మల్ని చూసి మనము పేర్లు రాద్దాము.